హాయ్ ఫ్రెండ్స్, వనక్కం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. ఈరోజు సింపుల్గా eggcurry చేసుకుందామండి. ఇది చపాతీల్లోకి బాగుంటుంది, అలాగే రైస్లోకి కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా easy. ముందుగా కోడిగుడ్లు తీసుకొని మీకు ఎన్ని కావాలంటే అన్ని, నేను 4 తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని బాయిల్ చేసుకుంటే మనకి గుడ్లు పగిలిపోకుండా వస్తాయన్నమాట. ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు ఇవి వేసుకొని ఫస్ట్, తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కొని అవి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఉప్పు వేసుకొని మగ్గనిస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయండి. అది కొంచెం మగ్గిపోయిన తర్వాత దాంట్లోకి కారానికి సరిపడగా నేను 4 గుడ్లకి 1 స్పూన్ కారం వేసాను, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ బాగా కలిసిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని 2 నిమిషాలు మగ్గనివ్వండి, ఉల్లిపాయలకి అంత మసాలా అది పట్టే వరకు. ఈలోగా గుడ్లు తీసుకొని బాయిల్ చేసినవి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను నేను. మీకు ఫుల్గా కావాలనుకుంటే ఫుల్గా కూడా వేసుకోవచ్చు. నీళ్ళు ఇలా మరిగిన తర్వాత దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకుంటే మసాలా లోపలికి కూడా టేస్ట్ ఉంటుందని నేను కట్ చేసుకున్నాను. మీకు కాదు ఫుల్గా కావాలంటే వేసుకొని ఒక 5 నిమిషాలు చేసుకుంటే ఈజీగా సింపుల్గా అయిపోద్ది అనమాట. ఎలా వచ్చిందో కూర మీరు కూడా ట్రై చేసి చెప్పండి. కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Please like, share and subscribe friends. Thanks for watching.